Hello everyone, welcome to Your Dream in Properties YouTube channel. ఈరోజు మీ ముందుకైతే ఒక అందమైన G plus one independent house అయితే సేల్కి తీసుకురావడం జరిగిందండి. చూస్తున్నారు కదా ఫ్రంట్ ఎలివేషన్, చుట్టూ ఇళ్ళ మధ్యలో ఉండే హౌస్ అండి ఇది. మంచి ప్రైమ్ లొకేషన్లో వస్తుంది, చాలా బాగుంటుంది హౌస్. ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తి వరకు అయితే చూడండి. పూర్తి వివరాలు ఈ వీడియోలో అందించడం జరుగుతుంది. పైన మనకి జిప్సమ్ సీలింగ్, పీవీసీ సీలింగ్ కలిపి అయితే ఇచ్చారండి ఎల్ఈడి లైట్స్తో. మనకి ఇది చూస్తున్నారు కదా, టేక్ వుడ్ ఎంట్రన్స్ ఇచ్చారు. మనకు బయట కార్ పార్కింగ్ కూడా ఇచ్చారండి. హాల్ ఏరియా ఇది మన జీ ప్లస్ వన్. నేను పైన కూడా చూపిస్తానండి, చివరి వరకు చూడండి వీడియోని. మనకి కింద డబల్ బెడ్రూమ్ అయితే వస్తుందండి. చూస్తున్నారు కదా, పైన సీలింగ్ వర్క్ కానీ ఎల్ఈడి లైట్స్ కానీ మనకి కబోర్డ్ వర్క్ కూడా ఫినిష్ అయిపోయిందండి. Ready to occupy. మన సన్ గ్లాస్ కబోర్డ్స్ అయితే ఇచ్చారు. వాష్రూమ్ కూడా చూసారు కదా, మన పీవీసీ సీలింగ్ ఇచ్చారు ఎల్ఈడి లైట్స్తో. చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి, చాలా స్పేషియస్గా ఉంటుందండి హౌస్ వచ్చి. మనకి స్లైడింగ్ కబోర్డ్స్ ఇచ్చారు చిల్డ్రన్స్ బెడ్రూమ్స్లో. క్వాలిటీలో ఎక్కడ కాంప్రమైజ్ అవ్వలేదండి, చాలా క్వాలిటీగా కన్స్ట్రక్షన్ చేశారు హౌస్ని అయితే. టూ రూమ్స్కి టూ అటాచ్డ్ వాష్రూమ్స్ అయితే ఇచ్చారు. ఇది వచ్చేసి మనకి కిచెన్ ఏరియా అండి. కిచెన్ స్పేస్ చూస్తున్నారుగా, కిచెన్ ఏరియా. కింద టైల్స్ అయితే ప్రొవైడ్ చేశారు మనకు ఫ్లోరింగ్కి. పైకి వెళ్ళే స్టెప్స్ అండి చూసారు, గ్రానైట్ అయితే ప్రొవైడ్ చేశారు. పై ఫ్లోర్ ఇది, పై ఫ్లోర్ చూపిస్తున్నాను మీకు. కింద డబల్ బెడ్రూమ్ వస్తుందండి, పైన మనకి త్రిబుల్ బెడ్రూమ్ వస్తుంది. చాలా బాగుంటుంది హౌస్. పైన అండి ఇది హాల్ ఏరియా. మనకి కలర్స్ కానీ కబోర్డ్ వర్క్ కానీ సీలింగ్ వర్క్, టైల్స్ వర్క్ కానీ చాలా అద్భుతంగా తీసుకున్నారు. మనకి గుమ్మాలకు కానీ విండోస్కి కానీ గ్రానైట్ అయితే ప్రొవైడ్ చేశారండి. టీవీ యూనిట్ చూసారు కదా, వుడ్ వర్క్ అయితే చాలా క్వాలిటీగా చేశారు. వుడ్ వర్క్ కానీ కన్స్ట్రక్షన్ కూడా చాలా క్వాలిటీగా కట్టారండి. చూస్తున్నారుగా మనకి ఇవి మనకి టూ రూమ్స్ అండి. మన కింద టూ బిహెచ్కే, పైన త్రీ బిహెచ్కే వస్తుంది. Sun glass cupboards, sliding doors ఇచ్చారు. చాలా బాగుంటుందండి హౌస్. మన హౌస్ వచ్చేసి నూట డెబ్బై ఆరు గజాల్లో అయితే కన్స్ట్రక్షన్ చేశారండి. వన్ సెవెంటీ సిక్స్ స్క్వేర్ యార్డ్స్లో అయితే కన్స్ట్రక్షన్ చేశారు. వెస్ట్ ఫేసింగ్ హౌస్ అండి ఇది. మనకి ఇంటి ముందు ఫార్టీ ఫీట్ రోడ్ కూడా వస్తుంది.
చూస్తున్నారు కదా, చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఇది. గ్రానైట్ ప్రొవైడ్ చేశారు మనకి గుమ్మాలకి. వాష్రూమ్ చూస్తున్నారు కదా. మనకి ఇది థర్డ్ రూమ్ అండి. చాలా స్పేషియస్గా వస్తుంది, చూస్తున్నారు కదా. మనకు త్రీ రూమ్స్ కూడా చాలా స్పేషియస్గా వచ్చినాయి. చాలా బాగుంటుందండి హౌస్, మిస్ చేసుకోకండి. మనకి జీ ప్లస్ వన్ అండి. సిఆర్డి అప్రూవల్ కూడా ఉంది. సిఆర్డిఏ లేఅవుట్ ఇది. మనకు లోన్ కూడా eighty to eighty five percent అయితే వస్తుందండి. కావాలంటే లోన్ కూడా మనమే చేసి పెడతాం. ప్రైస్ వచ్చేసి కోటి అరవై ఐదు లక్షలు అయితే చెప్తున్నారండి. అదే ఫైనల్ కాదు, ప్రైస్ నెగోషియబుల్. ఇది మనకి dining space, kitchen area, dining space ఇచ్చారండి. హౌస్ అయితే మిస్ చేసుకోకండి. క్వాలిటీలో అయితే ఎక్కడ కాంప్రమైజ్ అవ్వలేదు, చాలా క్వాలిటీగా కట్టారు. హౌస్ చాలా బాగుంటుంది. మనకు లొకేషన్ వచ్చేసి మనకి muralinagarలో అయితే వస్తుందండి లొకేషన్, ప్రైమ్ లొకేషన్. మీరు ఈ హౌస్ని చూడాలనుకుంటే VISITING CHARGES తీసుకోవడం జరుగుతుందండి. కొనాలనుకుంటే వన్ పర్సెంట్ కమిషన్ అయితే తీసుకోవడం జరుగుతుంది. మరిన్ని డీటెయిల్స్ కోసం స్క్రీన్ పైన కనిపించే మా నెంబర్కి అయితే కాల్ చేయండి. Thank you for watching video.